నమస్కారం, నా పేరు డాక్టర్ సుష్మిత. నేను prosthodontist working in Sanjeevani Dental Clinic, Vijayawada. ఈరోజు నేను డే టు డే ప్రాక్టీస్లో మోస్ట్ ఆస్క్డ్ క్వశ్చన్ ఏంటి అంటే, నాకు పన్ను లేదు, దానివల్ల ఇబ్బంది కూడా లేదు, సో నేను అది పెట్టించుకోవాలా అవసరం లేదా అనేది ఎక్కువ అడిగే క్వశ్చన్. సో మనం డామినోస్ అని ఎక్కువ పిల్లలు ఆడుతున్నప్పుడు చూస్తూ ఉంటాము. సో ఈ డామినో ఎఫెక్ట్ ఏంటంటే, ఈ చివరున్న డామినో పడిపోతే it affect the last one as well. So అలానే పళ్ళు కూడా అంతే. పన్ను లేనప్పుడు ఏమవుతుందంటే పై పన్ను కింద జారిపోవడం, ఆ ఖాళీలోకి వెనక పన్ను ముందుకి, ముందు పన్ను వెనక్కి, అలా మొత్తం ఆ గ్యాప్ వల్ల అన్ని పళ్ళు కదులుతూ ఉంటాయి. దానివల్ల ఎముక కోల్పోవడం, చిగురు కోల్పోవడం, పళ్ళు మధ్యలో సందులు రావడం, దాంట్లో ఫుడ్ ఇరుక్కుపోవడం, ఇవన్నీ తెలియకుండా జరిగే పనులు జరుగుతూ ఉంటాయి. సో ఇలా జరిగే వాటిని మనం ఆపడం కోసం పన్ను లేదు అన్నప్పుడు నిర్లక్ష్యం చేయకుండా పళ్ళు పెట్టించుకోవడం అనేది ముఖ్య అవసరం. ఇప్పుడు పళ్ళు పెట్టించుకోవడానికి మనకి రెండు రకాలు ఉంటాయి. ఒకటి తీసి పెట్టించుకోవడం, ఇంకోటి ఫిక్స్డ్గా పెట్టించుకోవడం. తీసి పెట్టించుకోవడం అనేది ఏంటంటే, ఇప్పుడు అది చిగురు ఇంకా పన్ను ఆధారంతో రోజు మనం తీసి పెట్టుకొని చేస్తూ ఉండాలి. అది ఏంటంటే మనం ఎంత శుభ్రంగా వాడుతున్నాము అనేది ముఖ్య అవసరంగా గమనించాల్సి వచ్చింది. ఇది తీసుకొని పెట్టుకుని దీన్ని డెంచర్ అని కానీ ఆర్పిడి అని కానీ అంటాం. అదే ఫిక్స్డ్ వచ్చేసరికి మనకి పన్ను అనేది బయట మనకి నోట్లో ఎంత కనిపిస్తుందో ఎముకలో కూడా దానికంటే 2% భాగం లోపల ఉంటుంది. సో ఒక పన్ను పోతే మనం పైన ఉన్న పన్నుతో పాటు ఎముకలో ఉన్న అది మొత్తం కోల్పోతాం. సో ఒక పన్ను పోయినప్పుడు అది పెట్టుకోవడానికి ఎముకలో ఇంప్లాంట్ అని మనం ప్లేస్ చేస్తాం. దీంట్లో మీరు చూడొచ్చు, ఇంప్లాంట్ అనేది ఎముకలో వేసే భాగం, దానిపైన క్యాప్ ద్వారా దాన్ని రిస్టోర్ చేసుకుంటాం. సో ఇది ఒక పద్ధతి, ఇంప్లాంట్ పద్ధతి, లేదా ఎఫ్పిడి లేదా బ్రిడ్జ్ అని అంటాం. దాన్ని ఏంటి అంటే, ఇప్పుడు ఒక పన్ను లేనప్పుడు పక్కనున్న రెండు పళ్ళు సపోర్ట్ తీసుకొని మూడింటిని కలిపి పెట్టుకోవడాన్ని బ్రిడ్జ్ అని అంటాం. బ్రిడ్జ్ కానీ క్రౌన్స్ అని కానీ అంటాం. ఈ పద్ధతిలో పక్కనున్న రెండు పళ్ళు అనేవి ఎంత బలంగా ఉన్నాయి అనేది మనం చూసుకొని దీన్ని అడ్వైస్ చేస్తాం. సో ఈ మూడు పద్ధతుల ద్వారా మనం పళ్ళు లేని పళ్ళను పెట్టించుకోవచ్చు. ఇప్పుడు my next favourite question వస్తుంది ఏంటి అంటే, వీటిలో బెస్ట్ ఏంటి అని. ఈ మూడు బెస్ట్, కానీ ఏంటి ఎవరికి ఏది చెప్పాలి అనేది మీ డెంటిస్ట్ ఒకసారి మిమ్మల్ని చూసి ట్రీట్మెంట్ ప్లాన్ మీకంటూ ఒకటి అడ్వైస్ చేస్తారు. మీ బోన్ క్వాలిటీ, మీ హెల్త్ ఇష్యూస్, మీరు వచ్చేసరికి ఎంత డ్యామేజ్ అయింది, మనం ఎంత రిస్టోర్ చేయాలి, ఇవన్నీ చూసి మీకంటూ ఒక ట్రీట్మెంట్ ప్లాన్ చెప్తారు. So hope this helpful. Thank you.